మనం వచ్చేసి ఇప్పుడు బద్వేలో ఉన్నాము. బద్వేలో ఒక 14 ఏళ్ల పాపకు ఒక చిన్న సమస్యతో మనం Olsi ప్రొడక్ట్ ఇవ్వడం జరిగింది. ఆ ప్రొడక్ట్ ఇచ్చిన తర్వాత ఆ సమస్య ఏంది, ఆ యొక్క ప్రాబ్లం ఆ అమ్మాయి తల్లి ద్వారా మనం తెలుసుకుందాము. నమస్తే మేడం.
నమస్తే సార్.
నమస్తే. మీ పాప ఏం చదువుతుంది madam?
Ninth class sir.
9th class.
అవును సార్.
ఏం సమస్య అనేదమ్మా?
అదే సార్, బాత్రూమ్ పోయినప్పుడు బ్లడ్ పడతా కొంచెం నొప్పి గట్టిగా వస్తుంది బాత్రూమ్ అని చెప్పింది సార్. అది ఎక్కడికన్నా హాస్పిటల్కి వెళ్దామని అనుకున్నా, భయపడాను, ఏమన్నా చెప్తారేమో సమస్య అని. అంత లోపల అన్న మిమ్మల్ని చెప్పిండ్రు, మీరు పంపించిన మందుల వల్ల 4 రోజుల కల్లా బాగా అయింది సార్ నా బిడ్డకి.
అంత ముందుమా?
అంతకుముందు 20 రోజుల నుంచి ఉంది సార్, అట్లే ఏడుస్తూ ఉంది, బాత్రూమ్ పోవాలంటే ఏడుస్తూ ఉంది. ఏదో ఈ మందులు వచ్చిందా కానీ 4 రోజుల కల్లా పాపకు బాగా అయిపోయింది, బాగుంది. మళ్ళీ కంటిన్యూగా వాడతాను సార్ ఇప్పుడు మందులు.
మన యొక్క Olsi product seat వీళ్ళు ట్రిపుల్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు 20 రోజుల నుండి బాధపడుతున్నారు మొలలతో. ఈ రోజు వచ్చేసి 4 రోజులకి ఇది క్యూర్ అవడం జరిగింది. వాళ్ళ యొక్క ఆనందం చాలా హ్యాపీగా ఉంది.
అవును సార్. ఇక్కడికి రామ్మా. చెప్పు చెప్పు.
ఎలా ఈ వాడినాక ఎలా ఉందమ్మా?
బాగుంది.
బాగుందమ్మా. అంతకుముందు చాలా ఇబ్బందిగా ఉన్నది.
ఇప్పుడు బాగుంది.
ఇది ఇలాగే కంటిన్యూ వాడమ్మా అయిపోయేంత వరకు. ఈ యొక్క అభిప్రాయం, ప్రోడక్ట్ చాలా ఎక్సలెంట్ ప్రోడక్ట్, ప్రతి ఒక్కరికి యూజ్ఫుల్ అయ్యే product. Thank you. Thank you.
Thank you Olsi.